B R R local news కి స్వాగతం. టీడీపీ జనసేన జెండాలు ఆవిష్కరణ. నెల్లూరు జిల్లా Kovuru నియోజకవర్గం ప్రజా ప్రభుత్వాన్ని టీడీపీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి, జనసేన జిల్లా అధ్యక్షుడు మనక్రాంత్ రెడ్డి అన్నారు. గుమ్మల దెబ్బలు ప్రతి అడుగు ప్రజల కోసం వారు పాల్గొన్నారు. Kovuru లోని గుమ్మల దెబ్బలో ప్రతి అడుగు ప్రజల కోసం టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి, జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడు మనక్రాంత్ రెడ్డి నిర్వహించారు. ముందుగా టీడీపీ జనసేన ఇరు జెండాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడిన వారు ప్రజా ప్రభుత్వం వచ్చే ఎన్నికల్లో ప్రజలు ఏర్పాటు చేసేందుకు ఉన్నారని పేర్కొన్నారు. వైసీపీ ప్రభుత్వంలో ఇసుక, మద్యం, గ్రావెల్ మాఫియాతో ప్రజలు విసిగిపోయి ఉన్నారన్నారు. రాబోయే ఎన్నికల్లో టీడీపీ జనసేన కలయికతో ఏర్పాటు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మల్లారెడ్డి, జనసేన నాయకులు శ్రీనివాసులు రెడ్డి తదితర టీడీపీ నాయకులు, జనసేన నాయకులు పాల్గొన్నారు.
కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు గారు పొత్తును ప్రకటించిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా ఉమ్మడి జెండాలని కలిపి ఆవిష్కరించడము బహుశా Kovuru నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా జరుగుతుందేమో అని చెప్పి నాకైతే అనిపిస్తుంది. ఖచ్చితంగా ఏదైతే తెలుగుదేశం పార్టీ జనసేన మైత్రి ఏదైతే ఉందో ఇలానే రానున్న సంవత్సరాలు అన్నీ కూడా ఉండాలని చెప్పి అన్ని విధాలుగా సమిష్టిగా మేము పనిచేస్తాము. తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కలిపి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేదానికి అవసరమైన అన్ని చర్యల్ని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడము, జగన్మోహన్ రెడ్డి గారిని అధికారం నుంచి దింపడం, ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడమే ఏకైక లక్ష్యంగా ముందుకు సాగుతాం. ప్రజలకి ఏ ఏ సమస్య వచ్చినా కూడా ఆ సమస్య పైన ఉమ్మడి పోరాటాలు చేస్తాం. అలానే రానున్న రోజుల్లో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా రానున్న రోజుల్లో కూడా ప్రజలకు అవసరమైన అన్ని సంక్షేమ పథకాలు అలానే అభివృద్ధి కార్యక్రమాల్లో కలిపి ముందుకే సాగుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మంచి శుభ సందర్భంలో ఇవాళ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మనక్రాంత్ రెడ్డి గారికి, అలానే జనసేన పార్టీ నాయకులకు, అలానే తెలుగుదేశం పార్టీ నాయకులకు అందరూ కూడా పేరు పేరున మీ అందరూ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తీసుకుంటాం.
Kovuru లో గుమ్మల దిబ్బలో జనసేన పార్టీ టీడీపీ పార్టీ కలిసి రెండు జెండా ఆవిష్కరణ చేయటం, జనసేన పార్టీ జెండా ఆవిష్కరణం, అదే టీడీపీ పార్టీ జెండా ఆవిష్కరణం రాష్ట్రంలోనే ఇది ఎక్కడా జరగలేదు. మొదటిసారి ఇక్కడ మన Kovuru లో జరుగుతుందంటే ఎంతో గర్వంగా ఉంది. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పది నియోజకవర్గాల్లో జనసేన పార్టీ టీడీపీ ఐక్యత రాష్ట్రంలో కూడా ఒక ఆదర్శంగా నిలుస్తుంది. ఎక్కడ లేనంత విధంగా జనసేన పార్టీ టీడీపీ కలిసి పోరాడుతున్నారు. జనసేన పార్టీ టీడీపీ ఒకటే లక్ష్యంగా ప్రజాప్రభుత్వాన్ని రాబోయే రోజులు ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా వైసీపీ విముక్తి ఆంధ్రప్రదేశం కోసం పోరాడుతున్నాము. అదేవిధంగా వైసీపీ విముక్తి నెల్లూరు జిల్లా కోసం పోరాడుతున్నాము. ఎందుకంటే ఈ వైసీపీ పాలనలో ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఎక్కడ చూసినా రాక్షస పాలనే ఉంది. ఎక్కడ చూసినా ఈ వైసీపీ వైఫల్యాలే కనబడుతున్నాయి. ఎక్కడ చూసినా ఈ ప్రజల బ్రతుకు భారం అయిపోతుంది ఈ వైసీపీ పాలనలో. నిజంగా ప్రజలు ఎప్పుడెప్పుడా జనసేన పార్టీ టీడీపీ ప్రభుత్వం ఏర్పడుతుంది, ప్రజా ప్రభుత్వం ఏర్పడుతుంది, మనల్ని ఎప్పుడు కాపాడుకుంటారని వేచి చూస్తున్నారు. నిజంగా ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి మద్యపాన నిషేధం చేస్తానని ఎన్నికల ముందర చెప్పి మద్యపాన నిషేధం చేయకుండా చీప్ లిక్కర్తో ఆరోగ్య సమస్యలు తీసుకొని వచ్చి ఎంతో మంది చనిపోతున్నారు. అదేవిధంగా కోవూరులో కూడా ఎక్కడ చూసినా రోడ్లన్నీ గోతులున్నాయి. అదేవిధంగా గ్రావెలు, ఇసుక దందా ఎక్కువైపోయింది. అదేవిధంగా చూస్తే రైతులకి గిట్టుబాటు ధర లేదు. ఒకటి కాదు అనేక సమస్యలున్నాయి. షుగర్ ఫ్యాక్టరీ కూడా తెరిపిస్తామన్నారు, ఇప్పటి వరకు షుగర్ ఫ్యాక్టరీ తెలిపలేదు. కలుజు తీస్తామన్నారు బ్రిడ్జిల దగ్గర, ఇప్పటి వరకు కూడా కలుజు తీయలేదు. ఒకటి కాదు అనేక సమస్యలున్నాయి. ఈ కోవూరు నియోజకవర్గంలో కూడా జగన్మోహన్ రెడ్డి మీద ఎంత వ్యతిరేకత ఉందో స్థానిక ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి మీద నాలుగింతల వ్యతిరేకత ప్రజల్లో ఉంది. వాళ్ళ సొంత తమ్ముడే అసలు మాకు ఈ ప్రసన్న కుమార్ రెడ్డి వద్దు, వేయొద్దని చెప్పి వీడియో కూడా రిలీజ్ చేశారు, ఆడియో కూడా రిలీజ్ చేశారు. ప్రజలందరికీ తెలుసు. ప్రజలు కూడా విసిగిపోయినారు. ప్రజలు కూడా ఒకటే కోరుకుంటున్నారు, రాబోయే రోజుల్లో జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి ఎవరున్నా అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటాం. ఈవెన్ బండరాయి నిలబెట్టినా మేము గెలిపించుకుంటాం, అంతే తప్ప వైసీపీ పార్టీకి డిపాజిట్లు కూడా ఏమంటే ప్రజల్లో ఎంత వ్యతిరేకత ఈ వైసీపీలో ఉంది.
Yeah.